హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లోని నేటి వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, వర్షాలు ఎక్కడెక్కడ కురవబోతున్నాయి అనేది వివరంగా మాట్లాడుకుందాం. గత 24 గంటలు మనం చూసుకుంటే ప్రకాశం జిల్లాలోని పశ్చిమ భాగాలు, అదేవిధంగా మనకి కడప జిల్లా, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ మనకి తేలికపాటి జల్లులు, అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవడం జరిగింది. కర్నూలు జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు అయితే మనకి పలు ప్రాంతాల్లో అయితే నమోదవడం జరిగింది. ఉత్తరాంధ్రతో పాటుగా మనకి తెలంగాణలోని అనేక ప్రాంతాలు, అదేవిధంగా మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా కొన్ని వర్షాలు అయితే మనం చూసాం. సో మనకి ఈరోజు వర్షపాతం ఏ విధంగా ఉండబోతోంది, ఎక్కడెక్కడ మనకి వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే మనకి సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో నమోదవబోతున్నాయి అనేది వివరంగా జిల్లాల వారీగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి మనం తెలుసుకుంటాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీ నోటిఫికేషన్ ద్వారా అందుతాయని వీడియోతో స్టార్ట్ చేసుకుందామండి. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ మనం చూసుకుంటే మనకి ఉత్తరప్రదేశ్, అదేవిధంగా మనకి మధ్యప్రదేశ్ ఉత్తర భాగాల్లో మనకి ఒక అల్పపీడన ప్రాంతం అయితే కొనసాగుతుంది. ఆయా ప్రాంతాల్లో మనకి భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే ప్రస్తుతం మనకి కురవడం జరుగుతుందండి. ఇంకా ఉభయ తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలుగు రాష్ట్రాల్లోని ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ప్రస్తుతం ఆకాశం అనేది పలు ప్రాంతాల్లో మనకి మేఘావృతమై ఉంది. అదేవిధంగా మనకి రాయలసీమ జిల్లాలోని చాలా ప్రాంతాలు, తెలంగాణలోని మిగతా ప్రాంతాల్లో మనకి ఆకాశం నిర్మలంగా ఉంటూ చాలా ప్రాంతాల్లో మనకి ఎండ అనేది ప్రస్తుతం మనకి ఉందండి. మనకి ఇప్పుడు ఎండ సాయంకాల సమయం వరకు ఎండ ఉన్నా కూడా మనకి సాయంకాల సమయం నుంచి వర్షాలు అనేవి నెమ్మది నెమ్మదిగా మనకి తెలంగాణ రాష్ట్రంలో మొదలై తర్వాత రాత్రికాల సమయంలో మనకి ఉత్తరాంధ్ర, అదేవిధంగా మనకి రాయలసీమ జిల్లాలోని అనేక ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేటివి పుంజుకునే అవకాశం కనిపిస్తుంది. నేడు వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో అధికంగా ఉండే అవకాశం ఉందో మనం ఒకసారి ప్రెసిపిటేషన్ చార్ట్ ద్వారా చూసుకుందామండి. రానున్న 24 గంటల వర్షాలు ఒకసారి మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి తెలంగాణ ప్రాంతాన్ని స్టార్ట్ చేసుకుందాం. తెలంగాణలో మనకి విస్తారంగా భారీ వర్షాలు అనేవి పలు ప్రాంతాల్లో కురిసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి జగిత్యాల, మేడ్చల్, మల్కాజ్గిరి, కామారెడ్డి, నిజామాబాద్, సంగారెడ్డి, వికారాబాద్తో పాటుగా మనకి హైదరాబాద్, వరంగల్ ప్రాంతంలో కూడా మనకి వర్షాలు అనేవి కురిసే అవకాశం కనిపిస్తోంది. పెద్దపల్లి, రామగుండం, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాతో పాటుగా మనకి దక్షిణ తెలంగాణలోని గద్వాల్, వనపర్తి, నారాయణపేట జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. వర్షాలు ఎక్కువ శాతం మనకి సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో కురిసే అవకాశం అయితే మనకి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తోందండి. ఇంకా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మనకి రాయలసీమలో కాస్తంత అధికంగా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, అదేవిధంగా మనకి కర్నూలుతో పాటుగా మనకి అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో కూడా అక్కడక్కడ మనకి మోస్తరు వర్షాలు పలు ప్రాంతాల్లో భారీగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కడపతో పాటుగా మనకి ప్రకాశంలోని పశ్చిమ భాగాలు, అదేవిధంగా మనకి నంద్యాలలోని పలు భాగాల్లో ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా కడపలోని మనకి ఉత్తర మరియు దక్షిణ భాగాల్లో కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఓవరాల్గా చూసుకుంటే మనకి కోస్తా ప్రాంతాలు మినహాయించి రాయలసీమలోని అంతర్భాగాల్లో వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. తిరుపతి, నెల్లూరు జిల్లాలో మనకి తక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మిగతా అన్ని జిల్లాల్లో రాయలసీమలో మనకి ఎంతో కొంత వర్షపాతం అయితే మనకి ఈ రోజు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. హాట్స్పాట్గా అయితే మనకి అనంతపురంతో పాటు సత్యసాయి, అదేవిధంగా అన్నమయ్య జిల్లా, కర్నూలు జిల్లాలోని పశ్చిమ భాగాల్లో మనకు హాట్స్పాట్గా ఉండే అవకాశం కనిపిస్తుంది. కర్ణాటకకు ఎంత దగ్గరగా ఉంటే వర్షాలు అంత మంచిగా మనకి రాయలసీమలో ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇంకా ఉత్తరాంధ్ర విషయానికి వస్తే మనకి శ్రీకాకుళం జిల్లాలో కాస్తంత అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా మనకి వర్షాలు ఎక్కువగానే ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇకపోతే మనకి ఉభయ గోదావరితో పాటుగా మనకి కృష్ణా, ఎన్టీఆర్, అదేవిధంగా విజయవాడలో మనకి చాలా చోట్ల తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. మనకి మధ్యాంధ్రతో పాటుగా గోదావరి జిల్లాల్లో, అదేవిధంగా మనకి బాపట్ల, కృష్ణ ఈ పలు ప్రాంతాలు అన్నింటిలో కూడా మనకి తక్కువగానే వర్షాలు ఉంటాయి. శ్రీకాకుళం జిల్లా, అదేవిధంగా మనకి ఉత్తరాంధ్రలోని విశాఖపట్నం, ఉత్తర విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, నర్సీపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మనకి అక్కడక్కడ చెదురుమదురుగా సాయంకాల సమయంలో ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే మనకి వర్షాల తీవ్రత అనేది కాస్తంత మనకి తెలంగాణ, అదేవిధంగా రాయలసీమలోని కర్ణాటక దగ్గరగా ఉండే ప్రాంతాల్లో నేడు కొన్ని కొన్ని చోట్ల భారీగా ఉండే అవకాశం సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్. మరొక అప్డేట్తో మళ్ళీ రేపు కలుసుకుందాం. అప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. Thank you for watching అండి. Signing off, East Coast Weatherman.